Hello guys, welcome back to my channel Full Pack Madhuri Nursing Officer. And ఈరోజు నేను వీడియో ఏంటంటే నా వీడియో ఏంటంటే చిన్నపిల్లల్లో కామెర్లు గుర్తించడం ఎలాగా. అసలు మెయిన్గా పుట్టిన వెంటనే పిల్లల్లో మనం కామెర్లు గుర్తించడం అనేది చాలా కష్టంగా మారుతుంది. అది టూ డేస్ తర్వాత కానీ అది బయటపడడం అనేది జరగదు. అప్పుడు మనం ఎలా చేయాలి, ఎలా గుర్తించాలి, ఇది ఒకవేళ సివియారిటీ అయితే కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. మెయిన్గా మనం కామెర్లు పుట్టిన వెంటనే మనం గ్రహించలేకపోతే కనుక ఒక వన్ డే తర్వాత అయినా సరే మనం చూడగలుగుతాం. అది ఎలాగంటే కళ్ళల్లోనూ అలాగే చేతిలో వేళ్ళల్లోనూ కూడా పసుపచ్చగా ఉంటుంది, శరీరం అంతా కూడా పసుపచ్చగా మారుతుంది. ఒకవేళ మనం అది గనక సరిగ్గా ట్రీట్మెంట్ ఇవ్వలేకపోతే కనుక అది మెదడుకి అలాగే వెన్నపూసకి దెబ్బతినే అవకాశం ఉంటుంది. ప్లస్ అలాగే కూడా ఇది చెవిటి చెవిటి సమస్యలు కూడా ఎక్కువగా అవుతాయి అన్నమాట చిన్న పిల్లల్లో. మనం ఇది తొందరగా గ్రహించడం అనేది చాలా ముఖ్యమైన లక్షణం. ఫస్ట్ మనం ఏం చేయాలి, ఎలా గ్రహించాలి అంటే కనుక ఫస్ట్ పిల్లల యొక్క కళ్ళు చూడాలి, అది పసుపచ్చగా ఉందా లేదా అనేది చూడాలి. నెక్స్ట్ వచ్చేసేసి మనం వాళ్ళ యొక్క ముక్కు మీద ఒక ఫింగర్ని, మన ఫింగర్ మన వేలును పెట్టి ఒక నిమిషం ఒక కొన్ని సెకండ్స్ పెట్టి వదిలేసినట్లయితే కనుక అది పసుపచ్చలోకి వస్తే కనుక కంపల్సరీగా కూడా జాండీస్ అని గుర్తించవచ్చు. లేదు మన అరికాలు మీద ఒక కొన్ని సెకండ్స్ వేలు పెట్టి దాని మీద నొక్కి ప్రెస్ చేసినట్టు వదిలేసినట్టే అయితే కనుక అది పసుపచ్చలోకి వస్తే, అరికాలు గనక వస్తే గనక అది కూడా మనం కామెర్లని చెప్పవచ్చు. మెయిన్గా మనం మన వేళ్ళు అంటే పిల్లల యొక్క వేళ్ళు, అలాగే కళ్ళు, అలాగే కాళ్ళు, చేతులు చూడవచ్చు, అలాగే శరీర భాగం కూడా చూడవచ్చు. మనం చేయాల్సిన ముఖ్యమైన విషయాలు ఏంటంటే ఫస్ట్ మనం తల్లి పాలు అనేవి కంపల్సరీగా ఇవ్వాలి. ఎలా తగ్గించాలి అంటే తల్లి పాలు కంపల్సరీ ఇవ్వాలి. నేను తప్పు చేసింది ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ డే అయితే నేను మానేశానండి తల్లి పాలు ఇవ్వడం, నాకు రాలేదు అని చెప్పేసి. ఫస్ట్ పాలు కొలెస్ట్రాల్ అనేది ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. The immunity booster ఏంటంటే తల్లి పాలు, breast feeding is the immunity power. ఒకవేళ కనుక మీరు ఇంకా తగ్గలేదు అంటే కనుక వెంటనే మనం ఆసుపత్రిలో జాయిన్ చేయడం అనేది ముఖ్యమైన విషయము. ఇవన్నీ కూడా మనం గ్రహించాల్సిన విషయాలు. ఎక్కువ కూడా సన్లైట్కి ఎక్కువ మనం పిల్లల్ని ఎక్స్పోజ్ చేయాలి, అలాగే మనం గ్రహించాలి. గ్రహించలేకపోతే కనుక చాలా అనేక సమస్యలు ఎదురయ్యే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి. తల్లిపాలు కంపల్సరీగా ఇవ్వాలి. నేనైతే ఇవ్వలేదు, నా బిడ్డకు కూడా జాండీస్ అయితే వచ్చాయి. నేను ఇంకా అశ్రద్ధ చేయడం చేస్తే కనుక నా బిడ్డ నాకు తగ్గేవాడు కాదు. ఇవి మీరు చేయాల్సిన విషయాలు. నాకు జరిగినట్టుగా మీకు జరగకూడదనే ఈ విషయాలన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు ఒకవేళ కనుక ఇది యూస్ఫుల్ వీడియో అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కంపల్సరీగా కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే కదా. ఇది మెయిన్గా మనం కాములు గుర్తించాల్సింది కళ్ళు, అలాగే చర్మం, అలాగే కాళ్ళు, చేతులు మాట. పరీక్ష చేయించుకోవాలి, పరీక్ష చేయించాలి, తల్లిపాలు కంపల్సరీగా పట్టించాలి, హెల్త్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. దయచేసి మీరు గుర్తించుకోవడం మాత్రం అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. మీరు ఎప్పుడు కూడా ఇది గుర్తించాల్సిన విషయమే. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.